మరి మీ పిల్లలు ఎవరు అంటే మనం చాలా ప్రశ్నార్థకంగా తయారైంది. పిల్లలకి ఇంగ్లీష్ తప్ప Baa Baa black sheep, have you any wool, London Bridge is falling down for నా చిన్నప్పటి నుంచి పడిపోతూనే ఉంది. కానీ వాళ్ళకి ఒక్క భగవద్గీత శ్లోకం, ఒక్క పద్యం ఇవన్నీ నేర్పించడంలో మనం ఎక్కడో వెనకబడిపోయి ఉన్నామనే స్థితి నుంచి మనం నాలుగడుగులు ముందుకు వేయించడం కోసమే, మనలో ఆధ్యాత్మిక రగల్చడం కోసమే నిరంతరం భక్తి భావనలు బాల్య దశ నుంచే బిడ్డల్లో ఆ బీజాలు నాటడం కోసమే శ్రీమాన్ ఇట్లాంటి ఈ కోటి దీపోత్సవానికి ఆత్మ లాంటి వ్యక్తి శక్తి శ్రీమాన్ నరేంద్ర చౌదరి గారు. ఆయనకి ఆత్మ శ్రీమతి రమాదేవి గారు, ఆవిడికి ఆత్మ ఆయన వాళ్ళ ఆ జంటకి కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి రచన. ఏమిటి కృష్ణతత్వం, ఏమిటి కృష్ణ పరమాత్ముడి ఆయన జీవితానికి, ఆయన జీవిత ద్వారా ప్రపంచానికి అందించిన సందేశం ఏమిటి, శ్రీకృష్ణ పరమాత్మ అవతార పరమార్థం ఏమిటి అంటే మనం భగవద్గీతలో 4వ అధ్యాయంలో అంటే జ్ఞానయోగంలో 2 శ్లోకాల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ అవతార పరమార్థం ఏమిటో చెప్తాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సంభవామి యుగే యుగే. గుర్తుపెట్టుకోండి, భగవద్గీతలో 700 శ్లోకాల మీద ఒక బాధ్యత ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి. భగవద్గీత ఎవరికైతే రాదో, ఏ హిందువుకైతే, ముఖ్యంగా సనాతన ధర్మీయులకి, హిందూ బంధువులకి ఎవరికైతే భగవద్గీత రాదో అది లోపంగా భావించి రేపటి నుంచే ప్రారంభించండి. సకల శాస్త్ర సమాహారమే భగవద్గీత. చాలా చోట్ల మాట్లాడుతుంటారు. మిగతా మత గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, భారతదేశంలో ముఖ్యంగా హిందువుగా పుట్టడం అన్నది కోటి జన్మల సుకృతం మిత్రులారా. మిగతా మత గ్రంథాలన్నీ, గుర్తుపెట్టుకోండి, మిగతా మత గ్రంథాలన్నీ మానవుల చేత బోధించబడినవి, మానవుల చేత రచించబడినవి. కానీ హిందూ మత సారాంశం, హిందూ మతం ప్రపంచానికి అందించిన జ్ఞాన సందేశం భగవద్గీత మాత్రం తాను పరమాత్మగా ప్రకటించుకుని ప్రపంచ మానవాళిని ఉద్ధరించి సన్మార్గంలో ప్రవర్తింపజేయడానికి తను పరమాత్మగా ప్రకటించుకుని చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా ప్రపంచానికి బోధించబడిన దివ్య జ్ఞానోపదేశం భగవద్గీత. వీడు మానవుడు కాదు మిత్రులారా, మానవుడిలాగా శ్రీకృష్ణుడు లాగా కనిపిస్తున్న పరమాత్మ. దానికి దృష్టాంతమే నువ్వెవరో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను మహాత్మా పరమాత్మ అంటే నీకు దివ్యం దదామితే చక్షు పశ్యమే యోగమైశ్వరం. ఇప్పుడు చూడు, నువ్వు మైక్రో లెవెల్లో కనిపిస్తావు, ఇప్పుడు నేను మ్యాక్రో లెవెల్లో కనిపించబోతున్నాను అని అర్జునుడి ద్వారా మనందరికీ ఈ రోజుకి భగవద్గీత ద్వారా దర్శింపచేస్తున్న, మనందరికీ అనుగ్రహిస్తున్న యోగం ఏమిటో తెలుసా? దాని పేరు భగవద్గీతలో 11వ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగం. ఇందాక చెప్పిన శ్లోకం ఏమిటి? యదా యదా హి ధర్మస్య. ప్రతి శ్లోకాన్ని భగవద్గీతని ఎలా చదవాలంటే ప్రతి పదానికి అర్థం తెలుసుకుంటూ చదవాలి. ఏ కాలమున ధర్మమునకు హాని కలుగునో, అధర్మము వృద్ధినందునో, ఆయా సమయముల యందు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ ధర్మ సంరక్షణముల కొరకు ప్రతి యుగమున అవతారము దాల్చుచున్నాను. ఈ శ్లోకద్వయం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ప్రపంచ మానవాళికి చెప్తుంది ఏమిటంటే, ఎక్కడ అధర్మం కనిపిస్తుందో ఏదో రూపంలో అక్కడ కనిపించి నిన్ను అక్కడ లేకుండా చేస్తాడు, నిన్ను సరిచేస్తాడు. దేవుడు నాకు కనిపించలేదు, నాకు కనిపించలేదు అనుకుంటాం. దేవుడు కనిపించడానికి, దేవుడు ప్రత్యక్షం కావడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, నిన్ను మార్చడానికో లేదా హతమార్చడానికో మాత్రమే కనిపిస్తాడు తప్ప అంత ఈజీగా కనిపించాడు మిత్రులారా. ప్రపంచ మానవాళిని మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోమని చెప్తూ శ్రీకృష్ణ